మంచి ఫలమైన దుబ్బును ముంచమని అడుగుకుంటున్నాను తండ్రి. సువార్తకు నీరు కట్టి ఫలింపజేస్తారని అడుగుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎవరాయనను విశ్వసించెదరు, ఎవరాయనను విశ్వసించెదరు, నశింపక నిత్య జీవము పొందెదరు, నశింపక నిత్య జీవము పొందెదరు. దేవుడు లోకమును ఎంత ప్రేమించెను, దేవుడు లోకమును ఎంత ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును. దేవుని చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రేమల రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ప్రయాసపడి పాప భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహించుదనని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నారు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేరు అని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరము పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. నేడే ప్రభు యేసుక్రీస్తు వారి విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొందెదరు.
యేసు ప్రభు పిలచుచుండెన్, నూతన జీవం నీకిచ్చుటకు ప్రేమతో నిన్ను పిలచుచుండెన్, దొరుకు ముక్తి ప్రభు చెంతనే, ప్రేమతో నిన్ను పిలచుచుండెన్, దొరుకు ముక్తి ప్రభు చెంతనే, రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకును. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. రక్షణ నీవు పొందు నేడే, రక్షణ నీవు పొందు నేడే. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా వెళ్ళేదాము మనమందరము. దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
మా ప్రియమైన నందికొట్కూరు పట్టణం హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులందరికీ ఈ మధ్యాహ్న సమయంలో యేసు ప్రభు వారి నామములో వందనములను తెలియజేస్తుంటున్నామండి. మా ప్రియులారా, ఈ ఎండవేళ మార్చి మాసం మొదటి ప్రభు దినమున యెహోవా సీయోను వాసులముగా మీ మధ్యకు వచ్చి ఉన్నామండి. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెల సెలవిస్తా ఉంటున్నది. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. ఎందుకయ్యా రక్షణ పొందాలా? నా వైపు చూడమని చెబుతున్న వారు ఎవరయ్యా అని ఆలకిస్తే, పరిశుద్ధుడును పవిత్రుడును పాపము లేనివాడునైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం మానవుని పాపముల నిమిత్తమై మానవునిగా అవతరించి కలువరి శిలువలో రక్తమును కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఉంటున్నాడండి. ఆయన సమాధి నేటి వరకు ఖాళీగా ఉన్నది. ఇది సత్యం. ఎందుకంటే ఈ భూమి మీద రాజులనేవారు, చక్రవర్తులనేవారు, గొప్పవారు, ఘనులు, ధన్యవంతులు, ఇంకా నానా సంపద కలిగిన వారు అనేకులు ఈ భూమిపైకి వచ్చినారు.
వారంతా వారి శరీరంతో పాటే అంతరించిపోయారండి. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకమునకు రాకమునిపే ఒక మాట చెప్పి ఉంటున్నాడు. ఆ మాట పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఏమని వ్రాయబడినదంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. ఆ రక్షకుడు ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన దేని నుండి మనల్ని రక్షిస్తాడయ్యా అంటే మన పాపముల నుండి మనల్ని రక్షించి పవిత్రులుగా చేస్తాడు. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు మాసములు గడిచిపోయినాయి. నీ జీవితంలో ఏదన్నా ఒక కొత్త మార్పు ఉందంటే నువ్వు శ్రమించి సంపాదించుకున్న నీ సంపద ఉండొచ్చు, అది వ్యర్థం. ఎందుకంటే నీతో పాటు ఏది రాదు. ఒకానొక దినమున నువ్వు భూమిని వదిలిపెట్టి వెళ్ళవలసిన వాడవే. వెళితే నీ వెంట ఏది రాదు. నిన్ను కట్టుకున్న వారు కానీ, కన్నవారు కానీ, ప్రేమించిన వారు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధికులు కానీ ఎవ్వరు నీ దరికి రారు. నీ ఆత్మ నశించిపోకుండా నువ్వు ఉండవలసిందంటే ఆ ప్రభువైన యేసుక్రీస్తుని వారిని నువ్వు అంగీకరించవలసినదే. ఇది మాకు కాదులే, మాకు సంబంధించినది కాదులే, మా కులం వారికి కాదులే అని తలంచుతున్నావేమో. అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీకు ఒక మాటను గుర్తు చేస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందును అని. ఎందుకు ప్రేమించినాడయ్యా లోకమును దేవుడు అంటే, తాను ప్రేమతో సృష్టించుకున్నాడు కనుకనే ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం ఇష్టం లేదు కనుకనే ఆయన మానవునిగా ఈ భూమి మీదకి వచ్చినాడండి. నువ్వు దొంగవైనా, దొరవైనా, ధనవంతునివైనా, హీనునివైనా, నీకు నీ వద్ద ఏమన్నా ఉన్నా లేకపోయినా, నువ్వెవరైనా సరే, నీ స్థితి ఏదైనా సరే, ప్రభువా నేను పాపిని నువ్వు ఒప్పుకుంటే నీ పాపాలను క్షమించేవాడండి. ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న నేను పాపిని, నా పాపంలో ఒప్పుకొని మారు మనసు కలిగి జీవిస్తున్నానండి. నాలాగనే మీరు కూడా మానవులే కదా, మీకు కూడా రెండు కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా. విచిత్రంగా ఏమన్నా నాలుగు కాళ్ళు కాకుండా ఐదు కాళ్ళు ఆరు కాళ్ళు లేవు కదా. గ్రహించు మానవా, నీ జీవం ఏ పాటిది? కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారని మనుషులు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంటున్నది. కనుక ప్రియుడా, గొంతులో ఊపిరి ఉండగానే ఆ ప్రభుని ఎరిగి ఆయన్ని నీ హృదయంలో చేర్చుకుంటే పరలోకం నీదే. మేము ఇక్కడ నిలబడి చెప్తున్న ఈ మాటలు ఈ భూలోకానికి సంబంధించినవి కావు.
ఈ భూలోకంలో ఉన్నదంతయు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న నాకంటే మీకు బాగా తెలుసు. అన్యాయం, అక్రమం, ధనార్జన ఇవన్నీ వదిలిపెట్టకుంటే నీ ఆత్మ ఎంతో వేదనకరమైన స్థలంలో ఉండవలసి వస్తుంది. ఇంకా ఎండలు ముదరలేదు, ఎండలో నిలబడలేక నీడ నుండి చెప్తున్నాం. మరి ఆ భయంకరమైనటువంటి ఆ వేడి నుండి నువ్వు తప్పించుకోవాలంటే ఈ మధ్యాహ్న కాల సమయంలో నువ్వు ఎవరైనా సరే ఆ ప్రభువును అంగీకరించు. నిన్నెంతటి వాడివైనా నిన్ను బాగు చేస్తాడు. కనుక ప్రియుడా, నేడే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. బోలో ఖుదా జిందాబాద్ యేసు మసీకి, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు వారికి, త్వరలో రానయ్యున్నటువంటి యేసుక్రీస్తు వారికి, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
పరిశుద్ధమైన పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. మొదటి ప్రభుదినముగా ఉదయ మొదటి ప్రభుదినముగా ఉదయకాలంలో నీ మందిరంలో అయా ఆరాధించడానికి ఇచ్చినట్టు గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాలంలో ప్రభా నాయన ఈ యొక్క అయా హౌసింగ్ బోర్డు కాలనీలో అయా తండ్రి సువార్త, రాజ సువార్త అయా ప్రకటించడానికి ఇచ్చినటువంటి నీ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. అయా నీ దాసుడు చెప్పినటువంటి నీ అయా మాటలు కానీ వర్తమానం కానీ అయా వాక్యాన్ని బట్టి నాయన విని గ్రహించి అయ్యా మేలు పొందినట్టుగా కృప దయచేయండి అని నీకు వందనాలు. ఆ రాజ్యంలో అయ్యా అందరూ ఉండాలని మీరు కోరిన దేవుడు, ఒకరు నశించకూడదని, నరకానికి వెళ్ళకూడదని మీరు చేసిన బలియాగాని కొరకే కృతజ్ఞత చెల్లిస్తూ సమయానంతా దీవెనకరంగా ఉంచామని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
జై హల్లెలూయా.